దేవునికి కష్టం తెప్పించే వ్యక్తులుగా కాదు, కానీ దేవునికి ఇష్టమైన వ్యక్తులుగా మనం ఈ లోకంలో జీవించాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఉదాహరణకు పౌలు భక్తుడు అంటున్నాడు కదా, శరీరమందు ఉన్నను లేకపోయినను దేవునికి ఇష్టడిగా నేను జీవిస్తాను. మనుషులకు ఇష్టలుగా కాదు, మనము దేవునికి ఇష్టలుగా జీవించాలి. అదే పౌలు భక్తుడు తన ఆత్మిక తిమోతి, నీవు యవనస్తుడు కనుక నీ తోటి వారికి నువ్వు ఎలా ఉండాలంటే మాదిరిగా ఉండాలి, మాదిరిగా ఉండాలి. దేవునికి, దేవుని ప్రజల ఎదుట, అన్య జనాంగం ఎదుట నువ్వు ఎలా ఉండాలంట? క్రీస్తు సువార్త మోసుకొని పోవాలంటే నీవు నేను ఒక పత్రిక కాబట్టి, నీవు నేను ఒక పాంప్లెట్ కాబట్టి ఎలా ఉండాలంటే అండి, ఈ లోకానికి మనం మాదిరిగా ఉండాలి. యేసుక్రీస్తు ఈ లోకానికి ఒక మాదిరి చూపించి వెళ్ళాడు కనుక ఆయన బిడ్డలమైన మనము కూడా ఈ లోకానికి ఒక మాదిరికరమైన జీవితాన్ని జీవించే వారం, చూపించే వారంగా.